ఒకటే చెప్తున్నా, రాజకీయం కోసం ఇంకోటని కూడా పక్కన పెట్టండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు మనకి.
ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం 26,000 గ్రాట్యుటీ అమలు చేయాలి.
మేము కూర్చునే వాళ్ళం కాదులే.
ఆ మెట్ల మీద మేము కూర్చున్నాం. అమ్మాయి చూడమ్మా ఒకసారి.
గారు చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఆయన ఏం చెప్పాడు? తెలంగాణలో ఎంత ఇస్తున్నారో దాని మీద 1000 ఇస్తా అన్నాడు. అంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేసి మాట్లాడతాడు అతను. అవన్నీ మర్చిపోయి ఓ 1000 రూపాయలు పెంచాడు ఆయన. తెలంగాణలో 13,500 ఏదో ఇస్తున్నారు ఇప్పుడు, దాని మీద 1000 అంటే కనీసం వాళ్ళకి 14,500 15,000 ఇవ్వాలి. కానీ అది అన్నీ అబద్ధాలే, అన్ని వర్గాల్ని మోసం చేశాడు. సిపిఎస్ ఎవరో వచ్చి సభ జరిగేటప్పుడు ఆయన ప్రచారం పాదయాత్రలో సిపిఎస్ని గురించి మాట్లాడితే అదేముంది బ్రదర్ వారం రోజులు ఇచ్చేస్తాను అని అన్నాడు. ఇప్పుడు 4 సంవత్సరాలు 17 నెలలు 7 నెలలు అయింది, ఇంతవరకు దాని గురించి పట్టించుకోలే. ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని అందరినీ మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఒక్కసారి అవకాశం అని చెప్పేసి ఓట్లు వేయించుకొని ఏ వర్గాన్నైనా చూడు దారుణంగా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు జీతాలు ఈయన వచ్చిన 4.5 సంవత్సరంలో ఏ రోజున్న సక్రంగా 1వ తేదీకి జీతాలు ఇచ్చారా? అదే చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే 1వ తేదీ రావంగానే ఖచ్చితంగా జీతాలు పడ్డాయి. ఎప్పుడు కూడా జీతాలు లేటు చేసిన దాఖలాలు లేవు. ఈయన వచ్చిన తర్వాత ఏ ఒక్క నెలన్నా సక్రంగా జీతాలు ఇచ్చారంటే అది లేదు. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకి వాళ్ళకి టీఏలు కానీ డిఏలు కానీ ఏదీ ఇవ్వలేదు. దాదాపుగా 2018 నుంచి వాళ్ళ బకాయిలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. మేమందరం ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ తరపున మేము ఒకటే చెప్తున్నాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అంగన్వాడీ వర్కర్లు మా దృష్టికి తీసుకొచ్చారు, మేము దీన్ని పార్టీ దృష్టికి బాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా మీ ధర్మమైన కోరికల్ని రేపు అధికారంలో ఇంకా 3 నెలలే ఉండేది, 3 నెలల తర్వాత ఈ దుర్మార్గ ప్రభుత్వం పోతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఖచ్చితంగా వీళ్ళ న్యాయమైన కోరికలను కూడా తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty.
Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
నేను మీకు ఒకటే చెప్తున్నా, రాజకీయం కోసం ఇంకోటి అనుకోటి పక్కన పెట్టండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు మనకు.
అమ్మాయి చూడమ్మా ఒకసారి.
రావాల్సిన టీఏ బిల్లులు 2015 నుంచి రావాల్సిన టీఏ బిల్లులు 2000.
నేను మీకు ఒకటే చెప్తున్నా, రాజకీయం కోసం ఇంకోటి అనుకోటి పక్కన పెట్టండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు మనకు.